ఏపీలో ఉచిత బస్సు తిరుగుతోందని, తాము కోరుకున్న చోటికి వెళ్ళవచ్చు అని మహిళలు ఆనందపడ్డారు. ఈ రోజులలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్లాలన్నా బస్సు ఛార్జీలు తడిసి మోపిడి అవుతున్నాయి. అందుకే ఉచిత బస్సు హామీ అంటే ఓట్ల వర్షం కురుస్తోంది. అది కర్ణాటక అయినా, తెలంగాణ అయినా, ఏపీ అయినా ఉచిత బస్సు పథకానికి మహిళా లోకం నీరాజనాలు పట్టింది. అయితే తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అధికారంలోకి రావడమేంటి, ఉచిత బస్సు పథకాన్ని విజయవంతంగా అమలు చేశాయి. రాష్ట్రమంతటా ఏ మూల నుంచి ఏ మూలకైనా ఉచిత బస్సుల్లో ప్రయాణించేందుకు వీలు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. దీనివల్ల ఆర్టీసీకి నష్టం వచ్చినా, ప్రభుత్వ ఆదాయానికి ఇబ్బంది వచ్చినా కూడా ధైర్యంగానే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు సై అంటూ ఉచిత బస్సుల్ని నడుపుతున్నారు. ఏపీలో మాత్రం హామీ అలాగే ఉండిపోయింది. తాజాగా భారీ బడ్జెట్ ని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినా అందులో ఉచిత బస్సు ప్రస్తావన అన్నది లేదు. కేటాయింపులు అంతకంటే లేవు. దాంతో ఉచిత బస్సు పథకం అటకెక్కిందని విపక్షాలు గట్టిగానే విమర్శించాయి. ఈ నేపథ్యంలో ఈ అనుమానాన్ని ఏకంగా సభలోనే తేల్చుకోవాలని వైసీపీ చూసింది. ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ శాసన మండలిలో మాట్లాడుతూ ఉచిత బస్సు పథకం అమలు ఎప్పుడు అని ప్రశ్నించడమే కాకుండా అన్నవరం టు తిరుపతి మహిళా ప్రయాణికులు వెళ్లేందుకు ఆసక్తిగా చూస్తున్నారు అని అన్నారు. దానికి మంత్రి గుమ్మడి సంధ్యారాణి జవాబు ఇస్తూ ఉచిత బస్సు రాష్ట్రమంతా తిరగదని చల్లగా కబురు చెప్పారు. కేవలం జిల్లాలో మాత్రమే నడుపుతామని చెప్పి తుస్సుమనిపించారు. దీంతోనే ఇప్పుడు ఉచిత బస్సు ఉత్సాహం నీరు కారిందని అంటున్నారు. ఉచిత బస్సు జిల్లా దాటకపోతే ఉపయోగం ఏంటని అంటున్నారు ప్రజలు. దూర ప్రయాణికులు పనికి వస్తోందని కదా ఈ పథకానికి జనాలు ఆకర్షితులై ఓట్లేసింది అని అంటున్నారు. ఇక జిల్లాలో కూడా కొన్ని నిర్దేశిత ప్రాంతాలలో ఈ ఉచిత బస్సులను తిప్పుతామని మరిన్ని సవాలక్ష కండిషన్లు పెడితే ఈ బస్సు పథకం ఎందుకు అన్న చర్చ కూడా వస్తోంది. ఇక ఉచిత బస్సుని రాష్ట్రమంతా అమలు చేసే ప్రభుత్వానికి భారీగా ఆదాయం ఖర్చు అవుతోందని, ఆర్టీసీకి నష్టం వస్తోందని కర్ణాటక, తెలంగాణ అనుభవాలతో ఏపీ సర్కారు ఆలోచిస్తోందని అంటున్నారు.